సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి. దీన్ని కొనసాగించాల్సిన, భావి తరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అటువంటి వాటి కోసం ఇటువంటి సినిమాలు చాలా రావాల్సిన అవసరం ఉంది. జాతి హీరోలు అనేకమైన నిజ జీవితాలకు సంబంధించిన సినిమాలు రావాల్సిన అవసరం ఉంది. వారు మన కోసం మొదటి స్వాతంత్ర సమరయోధులుగా చెప్పుకోవాలి సార్ ఛత్రపతి శివాజీని, సంభాజీ మహారాజుని. ఎందుకంటే వలస పాలకులతో మొదట పోరాడింది వారే. ఈ స్వా స్వరాజ్య స్థాపన పేరుతో స్వాతంత్ర కాంక్షని భరత జాతిల్లో కలిగించింది, రగిల్చింది వారే. వారిని స్ఫూర్తి తీసుకొని అనేక మంది మహాత్మా గాంధీ దగ్గర నుంచి, వీర సావర్కర్ దగ్గర నుంచి, భగత్ సింగ్
ఓకే, ఛత్రపతి మహారాజ్ సంబంధించి కూడా దీనికి సంబంధించి కూడా చావా సినిమా గురించి మాట్లాడడానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, సార్ ఎలా అనిపించింది సినిమా, అసలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అంశాలను పరిగణనలో తీసుకోవచ్చు?
మంచి భావంతో వెళ్తున్నాము. ఒక వీరుని కథ సినిమా చూశాను. ఒక హిందూ ధర్మ పరిరక్షకుడి కథ ఇవాళ సినిమా రూపంలో చూశాను. ఒక స్వరాజ్య స్థాపన కోసం పరితపించి బలిదానం చేసిన ఒక సూర్యుని కథ ఇవాళ నేను చూసి మంచి వెళ్తున్నాను. అయితే మన మొదటి స్వాతంత్ర సమరయోధులుగా మన దేశంలో, ఎందుకంటే వలస పాల పాలకులు పదకొండవ శతాబ్దం నుంచి మనల్ని పాలిస్తుంటే వారి కింద బానిసలుగా మనం భరత జాతి అంతా ఉంటా వచ్చింది. ఆ నేపథ్యంలో ఎవరు ఒకరు ఒకరుగా ఉంటూ వారికి వ్యతిరేకంగా పోరాడని క్రమంలో సుల్తాన్లతో కానీ, మొఘల్తో కానీ, తర్వాత కొద్ది కాలం పాటు బ్రిటిషర్లతో పోరాడి మనమంతా ఒకటి భరత జాతి గొప్పతనాన్ని తెలియజేసే ప్రయత్నం, ఒక హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ప్రయత్నం చేయడం, దాని ద్వారా ఒక జాతీయ భావాన్ని రగిల్చే ప్రయత్నం ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ, లేదా చావా సినిమా ఎవరైతే, చావా అంటే బిడ్డ, శివాజీ ఛత్రపతి శివరాజ్ శివాజీ మహారాజ్ పులి అయితే పులిబిడ్డ సంభాజీ మహారాజ్. అందుకనే ఒక సామ్రాజ్యాన్ని, విస్తృత సామ్రాజ్యాన్ని ఏర్ప ఒక మరాఠా సామ్రాజ్యాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని ఛత్రపతి శివరా శివాజీ ఏర్పాటు చేస్తే దాన్ని విస్తరింపజేసే పని విస్తరింపజేసే పని సంభాజీ మహారాజ్ చేశారు. అయితే పోరాడే క్రమంలో కుట్ర కారణంగా మొఘళ్ళకి చేతికి చిక్కి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఒక చివరి దాకా ఒక వీరుడు ఎలా పోరాడనే విషయాన్ని సినిమాలో చాలా అద్భుతంగా చిత్రీకరించి చూపించారు. సోదరులను చంపి తండ్రిని కారాగారానికి బలి చేసిన ఔరంగజేబు కథని హీరోగా చూపించేవాళ్ళు. మనం చదువుకున్నాం కూడా పాఠ్యాంశాల్లో కూడా గత ప్రభుత్వాలు ఆ రకమైన బానిస మనస్తత్వాన్ని మనల్ని చూపించే ప్రయత్నం చేశాయి. అయితే నిజంగా దేశం కోసం పోరాడిన వాళ్ళు, జాతి కోసం పోరాడే వాళ్ళు, జాతి హితం కోసం పరిశ్రమించిన వాళ్ళ మీద సినిమాలు తీయాల్సిన అవసరం ఉంది. ఈ గొప్ప వీరులు ఆనాడు మొఘళ్ళకు వ్యతిరేకంగా పోరాడడం కారణంగానే మనకంటూ మన దేశం మనం కాపాడుకోవాలి, మనం స్వాతంత్రం సిద్ధి సాధించుకోవాలి అనే భావంతో అనేక మంది తర్వాత హీరోలు పుట్టుకొచ్చారు. వారి కారణంగానే, వారి బలిదానాల కారణంగానే ఇవాళ మనం స్వాతంత్ర స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం. విశ్వగురువుగా భారత్ ఒకప్పుడు విరజిల్లుతున్నప్పుడు ఆనాడు మన దేశం మీదకి దండయాత్రలకు వచ్చి మన దేశంలో ప్రా ప్రాణాలను హరించి, మత మార్పిడులకు పాల్పడి, మహిళల మానాలను హరించి, తర్వాత మన సంపదను దోచుకొని ఒక ధనిక దేశంగా ఉంటున్న, విశ్వగురువుగా ఉంటున్న దేశాన్ని ఒక పేద దేశంగా మార్చి వెళ్ళారు. అయితే ఇవాళ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఇవాళ ఒక పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన పాలన, మళ్ళీ మన వారసత్వ సంపద ఎంత ఘనమైందో, మన సంస్కృతి సంప్రదాయాలు ఎంత ఘనమైనవో, సనాతన ధర్మం ఎంత ఉత్కృష్టమైందో కూడా ఇవాళ ప్రజలు తెలుసుకుంటున్నారు. అటువంటి సినిమాలు రావడం వల్ల ఇంకాస్త వారికి తెలిసే అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఇటువంటి హీరో వీరుల చరిత్ర గురించి నవతరం తెలుసుకోవాలి, యువతరం తెలుసుకోవాలి. సినిమాలు కూడా ఆ దిశగా ఉండాలా. ఆ దిశగా తెలుగు చిత్ర పరిశ్రమను కూడా నేను కోరుతున్నా, ఇటువంటి హీరోల మీద సినిమాలు తీయండి, స్మగ్లర్ల మీద, మాఫియా డాన్ల మీద కాదు. మంచి సందేశం ఇచ్చే సినిమాలు తీయండి. ఒక స్మగ్లర్లు డాన్ల మీద తీయడం వల్ల యువత వా ప్రభావం వాళ్ళ మీద ఉండి వాళ్ళలాగా మనం కూడా మద్యం సేవించవచ్చు, లేదా మనం సిగరెట్ తాగవచ్చు, లేదా గాంజా తీసుకోవచ్చు, లేదా డ్రగ్స్కు బానిసలయ్యే అవకాశం ఉంది. కాబట్టి మంచి సందేశం ఇచ్చే సినిమాలు తీయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
భారత్ మాతా. ఈరోజు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి మధుకర్జీ గారు, అలాగే నవీన్ గారు, అలాగే ఆర్ఎస్ఎస్ శాఖ వారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైనటువంటి అడ్డూరు శ్రీరామ్ గారు, అలాగే మరియు ఇతర బీజేపీ రాష్ట్ర కార్యవర్గం, వీరందరితో కూడా మేము ఇక్కడ ఛావా మూవీని చూడటం జరిగింది. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దేశం అంతా కూడా చూడాల్సిన సినిమా అని చెప్పేసి చెప్పడం, మరి దేశభక్తితో కూడినటువంటి ఈ సినిమాని ప్రతి ఒక్క విద్యార్థులు కూడా తెలుసుకొని ఈ స్వరాజ్య అనే కాన్సెప్ట్ అనేది ఏంటి అనేది చిత్రంలో బాగా చూపించడం జరిగింది. అట్లాగే మా మారిపోతున్న ఈ సమాజంలో కూడా దేశభక్తి అనేటువంటి భావన పెంపొందాలి అంటే గనక తప్పకుండా ఇటువంటి సినిమాలు చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందేశం ఇవ్వడం జరిగింది. మరి అందరితో కలిపి ఈ చిత్రాన్ని వీక్షించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ సినిమా చూడటానికి బీజేపీ వారందరితో కలిపి చూడటానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఈరోజు మరొక స్వాతంత్ర సమరయోధులు వీర సావర్కర్ గారి వర్ధంతి, ఆయన యాభై తొమ్మిదవ వర్ధంతి వాళ్ళ. మరి అటువంటి వీర సావర్కర్ గారు కూడా స్వాతంత్ర సమరయోధులుగా ఈ దేశ చరిత్రలో రెండుసార్లు జీవిత ఖైదు పడినటువంటి ఏకైక స్వాతంత్ర సమరయోధుడిగా వీర సావర్కర్ గారు ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంబంధించినట్టయితే వీరకాకానిగా కాకాని వెంకటరత్నం గారు పేరుగాంచారు. ఆయన కూడా ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఆయన కూడా రెండుసార్లు జైలుకి వెళ్ళడం జరిగింది. కాబట్టి వీర సావర్కర్ గారికి ఎలా అయితే వీర వీర అనే బిరుదు ఇచ్చారో, కాకాని వెంకటరత్నం గారికి కూడా స్వాతంత్ర సమరయోధంలో ఈ వీర అనేటువంటి బిరుదు ఇవ్వటం, ఆయన కూడా వీరకాకానిగా సంబోధించడం. మరి అటువంటి వీర సావర్కర్ గారి వర్ధంతి నాడు ఈరోజు బీజేపీ కుటుంబ సభ్యులందరితో కూడా ఇక్కడ ఈ చిత్రాన్ని వీక్షించడం చాలా సంతోషంగా ఉంది.